ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు కంటే ముందు రెండు వేల ఇరవై మూడు తర్వాత నలభై వేల ఓట్లతోటి చిత్తు చిత్తుగా ఓడిపోయిన చెడ్డ రికార్డు ఒక మంచిరెడ్డి కిషన్ రెడ్డి పేరు మీద తప్ప ఇంకా భవిష్యత్తులో కానీ ఇంకా ముందు కానీ ఎవరి పేరు మీద కూడా రికార్డ్ అయి ఉండదు. పదిహేను సంవత్సరాలుగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో రోడ్డుకు ఇరువైపులా ఇటు అటు ఉన్న గడ్డి కూడా వీకలేనోడు, ఇటుపక్క అటుపక్క రోడ్లకున్న గడ్డిని గరకపోసం కూడా వీకలేనోడు మల్రెడ్డి రంగారెడ్డి గురించి మాట్లాడుతున్నాం. మల్రెడ్డి రంగారెడ్డి చేసిన అభివృద్ధి గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నాం. ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత ఎవరు, ఆపద్బాంధవుడు ఎవరు అని నువ్వు గ్రామాల్లోకి వెళ్ళి ఏ నిరుపేదను అడిగినా చెప్తారు. ఈరోజు నువ్వు పదిహేను రోజులు అని అల్టిమేట్ ఇస్తున్నావు డబుల్ బెడ్రూమ్. పదిహేను సంవత్సరాల నుండి నువ్వేం చేసినావా? రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లింగంపల్లి దగ్గర ఈరోజు నువ్వు డబుల్ బెడ్రూమ్లను సందర్శించినావు. అది ఎప్పుడు కంప్లీట్ అయింది, ఎప్పుడు ప్రారంభోత్సవం చేసినావు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యలోనే డబుల్ బెడ్రూమ్లను ప్రారంభోత్సవం చేసినావు. మరి ఆ రోజు ఎక్కడ పోయిందా నీ సోయి? అప్పుడేమో మీకు ఎన్నికలు కావాలి. ఎన్నికల ముందు హడావిడిగా ఆగమాగమై ప్రజలను మభ్యపెట్టాలన్న ఆలోచనతోటి నాలుగు వందల డెబ్బై కోట్లు తెచ్చినా, నాలుగు వందల రూపాయలు తెచ్చినా, నేను ముప్పై లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చినా, పదిహేను లక్షల రూపాయలు నీటి కోసం ఇచ్చినా అని మాట్లాడుతున్నావు కదా. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఏం చేసినావు? ఈ నియోజకవర్గంలో మొట్టమొదట డబుల్ బెడ్రూమ్లు కట్టిందే గాడొక్క దగ్గర. రెండు వేల పద్దెనిమిది ముందుకే కంప్లీట్ అయినాయి. నీ చేతిలో ఆ రోజే ఉంది, కానీ ఆ రోజు నీకు చేత కాలేదు. ఈరోజు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏం ఆలోచన చేస్తున్నారు? డబుల్ బెడ్రూమ్లు ప్రారంభించాలంటే దాంట్లో నాణ్యత లేక మీరు కకృతికి పడి మంచిరెడ్డి కిషన్ రెడ్డి మంచిరెడ్డి కిషన్ రెడ్డి పాలనలో ఉన్న కాంట్రాక్టులు అందరూ కకృతి పడి నాణ్యత లేని నిర్మాణాలు చేసి అక్కడ నీటి సదుపాయం లేదు, ఏ గోడ ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నాయి డబుల్ బెడ్రూమ్లు. మరి వాటి నిర్మాణము, వాటి నైపుణ్యత, వాటి పరిస్థితి ఏందని చూసి నిరుపేదలకు ఇవ్వాలి. కేసీఆర్ పాలనలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికే పెచ్చులూడి చాలా మంది నెత్తుల మీద పడి తలకాయలు వలుగుతున్నాయి పక్క కాన్స్టిట్యున్సీలలో. మరి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో కూడా తలలు బలగొట్టాలనా? మీరు చేసిన దరిద్రపు దౌర్భాగ్య పనులకు ఎవరు బాధ్యత వహించాలి?
ఫస్ట్ ఈ సోయి నేర్చుకోను. నిర్మాణ లోపం ఉంది, నిర్మాణ లోపాలు సరిచేసిన తర్వాత నిజంగా నిరుపేదలకు ఇవ్వడానికి మల్రెడ్డి రంగారెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అప్పుడు జరిగిన డబుల్ బెడ్రూమ్లకు నిరుపేదలకు ఇవ్వడానికి కట్టుబడి మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నారు. నీకు చేతనైతే అంబేద్కర్ చౌరస్తలకు రా. ఒక నిరుపేదకు కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవరికైనా అందులో ఇస్తే నువ్వు వేలైతే చూపెట్టు. నీ దళిత బంధు ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావురా బాబు నువ్వు? మొత్తం నీ టీఆర్ఎస్ కార్యకర్తలకే ఇచ్చినావు. నీ బీసీ బంధు ఎవరికి ఇచ్చినావు? టీఆర్ఎస్ కార్యకర్తలకే ఇచ్చినావు. ఇలా మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రభుత్వం ఇస్తే మూడు వేల ఐదు వందల ఇండ్లల్లా మాకు ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి సరిపోవని అదనంగా వెయ్యి ఇండ్లు తెచ్చిన ఘనత ఈ రాష్ట్రంలో ఎవ్వరికీ లేదు. ఒక మల్రెడ్డి రంగారెడ్డి గారే ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి వెయ్యి ఇండ్లు అదనంగా తెచ్చిండు. మరి ఈ ఇండ్లన్నీ ఎవరికి ఇచ్చిండు? నిస్వార్థంగా ఇందిరమ్మ కమిటీలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికి చెప్పిండు. ఆయన ఏం చెప్పిండు? ఫస్ట్ గ్రామాలలో ఎవడు నిరుపేద ఉంటే వానికే ఇండ్లు వేయండి అమ్మా. కాంగ్రెస్ పార్టీ కండు వేసుకున్నోడు, కాంగ్రెస్ పార్టీ జెండా పెట్టుకున్న వాళ్ళు ఈ ఒక్కసారి ఓపిక పట్టండి, మీ కష్టంతో నేను గెలిచిన, మీ కష్టాల్లో ఉన్న కన్నీళ్ళు నేను చూసిన, మీకు రెండో విడతలు ఇండ్లు ఇస్తా, మొదటిసారి మన నియోజకవర్గంలో నిరుపేదలకు ఇవ్వండి అని మమ్మల్ని అందరినీ సంజాయించిన నాయకుడు మా నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు. ఈరోజు నువ్వు నాలుగు వందల డెబ్బై కోట్లు, నాలుగు వేల కోట్లు అని రకరకాల కథలు పడుతున్నావు. ఇబ్రహీంపట్నం నుంచి బొంగళూరు గేట్కి వస్తుంటే సాగర్ హైవేలో మెయిన్ రోడ్ మీద నీకు ఒక బ్రిడ్జి నిర్మాణం చేసేందుకు సంవత్సరాలు పట్టింది. రోడ్డు తవ్వి మధ్యలో బ్రిడ్జి కట్టి ఎక్కడికక్కడ వదిలేసిపోతే మల్రెడ్డి రంగారెడ్డి గారు గెలిచిన వెంటనే ఆయన చూసి ఇంత దుర్మార్గం, ఇంత దౌర్భాగ్యమా, హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్న ఇబ్రహీంపట్నంలో కూడా జనాలు ఇంత ఇబ్బంది పడాలా అని ఆ బ్రిడ్జిని వెంటనే కాంట్రాక్టర్ని పిలిపించి కోట్ల రూపాయల నిధులు తెచ్చి వెంటనే ఆ బ్రిడ్జిను డాంబర్ వేసి ఇవాళ అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అంతకు ముందుకు ఎన్నో రకాల ప్రమాదాలు జరిగేది. అదేవిధంగా పెద్దంబర్పేట అండి, పెద్దంబర్పేటలో కూడా బ్రిడ్జిలు అనేక రకాలుగా ఇట్లా నియోజకవర్గంలో ఎక్కడ పడితే అక్కడ వదిలేసిపోయిన చరిత్ర నీది. నువ్వు విధ్వంసం చేస్తే, నువ్వు ఖరాబ్ చేస్తే, నువ్వు చెడగొడితే, నువ్వు విధ్వంసం చేసిన వాటి అన్నిటినీ ఇలా మల్రెడ్డి రంగారెడ్డి గారు నిర్మాణం చేసుకుంటూ ఇలా అభివృద్ధి వైపు ముందడుగులేస్తుంది. ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు? మంత్రి పదవి గురించి మాట్లాడుతున్నావు. మంత్రి పదవి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు గెలిచిన ప్రతి ఒక్కరికి మంత్రి పదవి అడిగే హక్కు ఉంది.
మంత్రి పదవి అడిగే ప్రతి హక్కు ప్రతి ఎమ్మెల్యేకు ఉంది. మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా మంత్రి పదవి కావాలని కోరిక ఉండొచ్చు, తప్పేముంది? మంత్రి పదవి కావాలన్నారు. మొన్న రెండోసారి రెండోసారి ఆయనకు రావాలి. కానీ ఈ రాష్ట్రంలో రెండో విస్తరణలో భాగంగా ఓసీలకు ఎక్కడ కూడా మంత్రి పదవి ఇయ్యలేదు. ఒకవేళ ఇస్తే తప్పకుండా ఆయనకు మంత్రి పదవి వస్తుంది. ఎందుకు అని అంటే రంగారెడ్డి జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గెలిచిన సీనియర్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఒక్కరే ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఆయనే ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు, మల్రెడ్డి రంగారెడ్డి ఇద్దరే అసెంబ్లీలో ఉన్నారు సీనియర్ ఎమ్మెల్యేలు. ఆయన కోరికలో తప్పేముంది? అయినా మల్రెడ్డి రంగారెడ్డి గారు నాకు మంత్రి పదవి కావాలని ఎప్పుడు ఎవరిని గడప దొక్కలే. మల్రెడ్డి రంగారెడ్డి గారి కోరిక ఏంది? రంగారెడ్డి జిల్లా రాష్ట్రంలో సగం జనాభా ఉన్న జిల్లా, మా రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం ఇవ్వండి. మా రంగారెడ్డి జిల్లాలో ఎవరికి మంత్రి పదవి ఇచ్చినా సరే ఓసీ అని జనరల్ కేటగిరీలో నేను ఒక రెడ్డినని మంత్రి పదవికి నేను అడ్డం వస్తే ఈ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలలో నువ్వు ఎవరి పేరు పెట్టినా నేను రాజీనామా చేసి గెలిపించి మీ ముందుకు తీసుకొస్తా, నాకు మంత్రి పదవి వద్దన్నాడు ఆయన. ఆయన కోరిక స్పష్టంగా ఉంది, రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం కావాలి. రంగారెడ్డి జిల్లాలో నిజాం నవాబుల కాడికి ఏంటి ప్రాతినిధ్యం, రంగారెడ్డి జిల్లాను సెంటర్ చేసుకొని ఈ రాష్ట్రాన్ని ఏలిన చరిత్ర రంగారెడ్డి జిల్లాకు ఉంది. అందుకే రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం కావాలన్నాడు. ఇక మంత్రి పదవి ధ్యాసతోటి అభివృద్ధిని మర్చిపోయిండు ఆయన ఒకడంటాడు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అటుకొన ఇటుకొన నడి సెంటర్లో తొర్రూరులో ఆయన సొంత పుట్టినూరులో క్యాంప్ ఆఫీస్ పెట్టుకొని పొద్దున వాకింగ్ మొదలు పెట్టుకొని రాత్రి పండుకునే వరకు వేల మందిని కలుస్తుంది. నీకు కంటికి కనిపించకపోతే వచ్చి కూర్చొని చూడరా బాబు, మేము welcome చెప్తాం. మా ఎమ్మెల్యే గారు నీలాగా అదృష్టానికి గాలి గెలిచినోడు కాదు, అనేక కష్టాలు అనేక పోరాటాలు చేసిన తర్వాత ఆయనకు పదవులు వచ్చినాయి. ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మల్రెడ్డి రంగారెడ్డి అంటే ఒక బ్రాండ్ ఉంది. మల్రెడ్డి రంగారెడ్డి గారు నువ్వు మలక్పేట నుంచి మాల్ వరకు పెట్టుకో, ఆయన వేల మంది నాయకులను తయారు చేసిన చరిత్ర మల్రెడ్డి రంగారెడ్డికి ఉంది. మరి మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఎంతమంది తయారు చేసినా? కొంతమంది తయారు చేసిండు. ఎవరు తయారు చేసిండు? ల్యాండ్ గ్రాబర్లను తయారు చేసిండు, భూ బకాసురులను తయారు చేసిండు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో రోడ్డుకి ఇరువైపులా అటువైపు మంచి మంచి భూములు ఎక్కడ ఉంటే ఆయన ఆయన కొడుకు పెట్టి ఎట్లా కబ్జాలు పెట్టాలని ప్లాన్లు ఇచ్చే నాయకులను తయారు చేసిన చరిత్ర నీది, నీ బినామీలది, నీ కొడుకుది, నీ అనుచరులది. కానీ మల్రెడ్డి రంగారెడ్డి చుట్టూన్న నాయకులంతా మంచి తేజస్సు, నీతి, నిజాయితీవంతులు, నీలాగా లంగ దొంగ దందాలు చేసేటోళ్ళు కాదు. ఇక మంత్రి పదవి గురించి మాట్లాడుతున్నాం. మంత్రి పదవి అంటే మంచిరెడ్డికి పత్తాల ఆట ఆడినంత సులువు అనుకుంటుండు.
మంత్రి పదవి అంటే పత్తాలాట అన్నంత ఈజీ కాదు కదా. మంత్రి పదవి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, రా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎక్కడెక్కడ ఏ వ్యవహారాలు చూసి వాళ్ళకు సంబంధించినట్టు మళ్ళీ వాళ్ళు చేస్తారు. ఈయన పత్తాలాట కార్డులు వేసినంత ఈజీగా చెప్తున్నాడు మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి రాదని. నువ్వెవరు? మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి రాదంటానికి నువ్వెవరు? ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో పుట్టినోళ్ళు అయితే ఈ నియోజకవర్గానికి మంత్రి పదవి రావాలని కోరుకోవాలి. నువ్వు పాకిస్తాన్లో పుట్టినవురా భయ్? ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి మంత్రి పదవి వస్తే ఇబ్రహీంపట్నం వేల కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. నువ్వు ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి మంత్రి పదవి రాదని శాపనార్థాలు పెడుతున్నావు. మంత్రి పదవి వచ్చే వరకు వెయిట్ చేయి, మంత్రి పదవి వస్తుంది, నువ్వు దిమ్మర పోయి పడేది ఖాయం.